పొదిలి ప్రభుత్వ వైద్యశాలను సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డోలా బాల స్వామి శనివారం నాడు ఆకస్మికంగా తనిఖీ చేశారు వైద్యశాలలోని రికార్డులు హాజరు పట్టిని పరిశీలించి అసంతృప్తి వ్యక్తం చేశారు వైద్యశాలకు మెరుగైన వసతుల కలపలను కృషి చేస్తారని మంత్రి డోలా స్వామి తెలిపారు ఈ కార్యక్రమంలో పొదిలి ప్రభుత్వ వైద్యశాల సిబ్బంది మరియు టీడీపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు थैंक यू वेरी मच्छा अब तो नारायण रेड्डिगर मेरे

ఈరోజు వదిలి ఏరియా హాస్పిటల్ని ఆకస్మిక తనిఖీకి రావడం జరిగింది ఇక్కడ చూస్తే రాష్ట్రంలో ప్రజలకు తీర్పిచ్చారు అరాచక పాలన తరిగి కొట్టారు కానీ ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం ఇదే సాక్ష్యం గవర్నమెంట్ మారి ఎల్ రోజైంది ఈ పథకం పేరు కూడా మేము మార్చాం కానీ ఇలా లేదు ఇంకోటి పది శిలాఫలకాలు ఇక్కడ ఎమ్మెల్యే బోర్డు ఆ రోజున ముఖ్యమంత్రిది పెట్టుకున్నారు అక్కడ ఒక్క లోగో లేదు ఈ నిధులు వాళ్ళ జేబులో ఇచ్చినట్టుగా నిధులు వేసుకున్నారు తక్షణమే మార్చాలని చెప్పేసి నేను అధికారులు తెలియజేస్తున్నాను రెండవది ఆసుపత్రిలో చూస్తే వైద్యులందరూ ఉన్నారు ఒకటి రెండు పరికరాల లోపాలు ఉన్నాయి నేను ఇప్పుడు ఉన్నతాధికారితో ఆయన డీజేలా డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ మాత్రం బాపట్ల జిల్లా ఇన్ఛార్జ్ అండి నేను రెండు జిల్లాలో రెండు కలెక్టర్ మధ్య జరిగిపోతున్నాను అండి సరిపోలేదు అంటున్నాడు పదమూడవది టైం నుంచి ఇక్కడికి చూస్తే కాన్పూర్లు నెలకాలు జరుగుతున్నాయి కాన్పులే కాదు కొంచెం ఉన్నటువంటి కేసులను కూడా బయటకు పంపిస్తున్నారు రక్త నిల్వ కేంద్రాలు ఉన్నాయని చెప్పి బ్లడ్ స్టోరేజ్ సెంటర్ ఉందన్నారు కానీ అధికారులు ఇక్కడ పూర్తిగా దాన్ని ఏర్పాటు చేయాల ఇవన్నీ ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం డాక్టర్లకు కూడా నేను ప్రత్యేకంగా చెప్పడం జరిగింది ఏ కేసు వచ్చినా మీరు వైద్యం ఇక్కడే చేయాలి చేసే విధంగా చేయాలి ప్రజలు కూడా చాలామంది కేసులు ఏదైనా వస్తే మమ్మల్ని పంపిస్తున్నారు అంటున్నారు రిఫర్ చేస్తున్నారు అంటున్నారు ఇక్కడ అన్ని రకాల వైద్యులు ఉన్నారు గైనకాలజిస్ట్ ఉన్నారు సర్జన్ ఉన్నారు జనరల్ మెడిసిన్ ఫిజిషియన్ ఉన్నారు మత్తు డాక్టర్ ఉన్నారు అదేవిధంగా జనరల్ డాక్టర్ డ్యూటీ డాక్టర్లు ఉన్నారు పిల్లల డాక్టర్లు ఉన్నారు బంటీ డాక్టర్ ఉన్నారు స్టాఫ్ నర్సెస్ కూడా ఉన్నారు ఆ థియేటర్ ఉంది కానీ గత ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పింది మేము ఆరోగ్యం ఇస్తున్నాం పేదలందరికీ వైద్యం చేస్తాం అంటే డొల్లతనం అనేది ఇక్కడ బయటపడిపోయింది వాళ్ళది ప్రచారాల ఆర్భాటాలు పబ్లిసిటీ చేసుకున్నారు మంత్రి గారు కావచ్చు ప్రభుత్వం కావచ్చు కానీ ఇక్కడికి వస్తే ఇది ఆచరణ చాలా దూరంగా ఉంది ఈ వ్యవస్థ మేము మారుస్తున్నాం ఈ నెల రోజుల్లో కానీ చాలా ప్రక్షాళన చేసుకుంటూ వస్తున్నాం అధికారులు తీరు కూడా మారాల్సిన అవసరం ఉంది ఇక్కడ అయితే మాత్రం సేవలు మెరుగుపరచాలి మేము ప్రభుత్వం విద్యకి వైద్యానికి సంక్షేమానికి అభివృద్ధికి పీటలు వేస్తున్నాం పెద్దపేటలు వేస్తున్నాం మా ప్రభుత్వం ఆలసత్తం కానీ ఇంకో విషయం చెప్తున్నాను నేను మా ప్రభుత్వం ఉద్యోగులతోటి స్నేహ అందిస్తుంది ఉద్యోగులకు రావాల్సినటువంటి విషయాలన్నింటిలో కూడా మేము అన్ని ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం పనిచేస్తాం ప్రభుత్వానికి మంచి తయారు చేయాలని డాక్టర్లు కూడా చెప్తున్నాం చాలా కష్టపడే వైద్య వృత్తిని మీరు అభ్యసించారు సేవలు చే పేదలకు సేవలు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉందని తెలియజేసుకుంటూ ఇక్కడ ఎవరైతే మీ ఆసుపత్రి మేము నమ్మకంతో ఇక్కడ చూసే పొనకొనెట్ల మర్రిపూడి చుట్టుపక్కల వంటి మండలాల నుంచి కూడా చాలామంది ఇక్కడికి వస్తున్నారు వచ్చినటువంటి పేషెంట్లకి ట్రీట్మెంట్ చేసి పంపిస్తే మీకు ఉండేటువంటి ఆత్మసంతృప్తి వేరు రిఫరల్ చేయటం కాదు రిఫరల్ చేసినటువంటి కేసు కూడా బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏ గవర్నమెంట్ హాస్పిటల్ కాదన్నా ప్రైవేట్ హాస్పిటల్ కాదన్నటువంటి చేయాల్సిన అవసరం ఉంది రికార్డు నిర్వహణలో కూడా కొంచెం లోపాలు ఉన్నాయి అవి కూడా చక్క సరిదిద్దుకోమని చెప్పి చెప్పడం జరిగింది హాస్పిటల్లో మార్పు వస్తుంది ఆశిస్తున్నాం మళ్ళీ ఏదో రోజు మళ్ళీ ఇంకొకసారి నేను విజిట్ కూడా వస్తానని చెప్పి చెప్పడం జరిగింది